Ne vidim. Što podoba ikra? Ima malo flooring. ఇప్పుడు టీడీ నుంచి బిగ్ క్యాంటీన్స్ అని పెద్ద పెద్ద రెస్టారెంట్స్కి మేము పర్మిషన్ ఇస్తాము వీళ్ళు ఏంటంటే బిల్గ్రిమ్స్కి క్వాలిటీ ఫుడ్ ప్రొవైడ్ చేయాలనే ఉద్దేశంతో ఇవన్నీ కూడా ఇవ్వడం జరుగుతుంది బట్ కొన్నిటి మీద కంప్లైంట్స్ వస్తున్నాయి క్వాలిటీ బాగుండలేదని ఎస్పెషలీ ఈ బాలాజీ భవన్ బాలాజీ భవనా వాడి బాలాజీ బాలాజీ భవన్ కౌస్తుభం దీని మీద ఎక్కువగా కంప్లైంట్స్ వచ్చాయి ఇక్కడ ఇక్కడ నుంచి తిని వెళ్ళిన వాళ్ళు డైరియా రావడం ఇలాంటివన్నీ వస్తున్నాయని చాలా మీల్స్ కానీ కంప్లైంట్స్ కానీ వస్తున్నాయి కంప్లైంట్స్ రావడంతో దాని మీద చర్యలు తీసుకోవాలనే ఉద్దేశంతో స్టేట్ డైరెక్టర్ గారు స్టేట్ ఫుడ్ సేఫ్టీ డైరెక్టర్ గారు పూర్ణచంద్రరావు గారితో కూడా డిస్కస్ చేయడం జరిగింది వాళ్ళ టీం కూడా ఇవాళ ఇక్కడికి వచ్చారు తర్వాత మా టీటీడీ టీం నుంచి జాయింట్గా ఈ మొత్తం అంతా కూడా ఇన్స్పెక్ట్ చేయడం జరిగింది చాలా దారుణంగా ఉంది లోపల అన్ఫార్చునేట్లీ కిచెన్ కూడా చాలా అన్హైజనిక్గా ఉంది ఫుడ్ సేఫ్టీ డైరెక్టర్ గారు చెప్పడం ప్రకారం ఇవన్నీ కూడా ప్రోవిటెడ్ కలర్స్ వాడటం లేకపోతే పప్పు పప్పు చూడండి ఇది సో ఇలాంటి పప్పు చాలా నాసిరకం పప్పు లేకపోతే నిల్వ అంటే చాలా పాడైపోయిన పప్పు అలాగే ఫ్రిడ్జ్లో కూడా ఫ్రిడ్జ్లో కూడా ఈ నిన్నటి నిన్నటి నిన్న చేసినవి నిన్న వండినవి ఫ్రిడ్జ్లో పెట్టడం ఆ తర్వాత ఇవి ఎంఎస్జి అనేది ప్రోబిటెడ్ కలర్స్ ఈ కలర్స్ వాడకూడదు అని చెప్తున్నారు అలాగా ఇక్కడ అజనో మోడో అంటారు ఇది ప్రోబిటెడ్ సో తర్వాత ఈ కుళ్ళిపోయిన వాడైపోయిన ఇవి తీసుకొచ్చి ఉడికించి దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టారు ఫ్రీజ్ చేశారు తర్వాత రైస్లో కూడా ప్రాబ్లమ్స్ ఉన్నాయి డైరెక్టర్ గారు డైరెక్టర్ గారిని బ్రీఫ్ చేయాల్సింది చాలా చాలా ఇష్యూస్ ఉన్నాయి కిచెన్ క్లీన్లీనెస్ కానీ లోపల అసలు చాలా అన్హైజనిక్గా ఉంది దీని మీద ఫుడ్ సేఫ్టీ నుంచి చర్యలు తీసుకుంటారు దీని మీద ఒకసారి ఒకసారి అందరికీ బ్రీఫ్ నమో వెంకటేశాయ నమో వెంకటేశాయ అందరికీ నమస్కారం ప్రప్రథమంగా ఈవో గారికి ఎందుకంటే మా డిపార్ట్మెంట్కి అవకాశం కల్పించి సేవ చేయడానికి అవకాశం గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాము ఉన్నాము ఈవో గారికి చాలా కంప్లైంట్స్ వచ్చినాయి అని చెప్పి చాలా మెయిల్స్ వచ్చినాయి దాని రూపేణ ఈ తిరుమల హిల్స్కి కూడా మా డిపార్ట్మెంట్ నుంచే సేవ చేయడానికి నోటిఫై చేయడానికి అవకాశం ఇచ్చారు ఈవో గారు ఈ రోజు నుంచే ఇంప్లిమెంట్ చేయడం మొదలు పెడతా ఉన్నాము ఈ రూపేణా ఇక్కడ బాలాజీ భవన్ అనే కంప్లైంట్స్ వచ్చిన ఈవో గారు చెప్పడం వలన మా తోటి ఇద్దరు ముగ్గురు రెసిటెంట్ కమిషనర్స్ ఇద్దరు ముగ్గురు ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్స్ తర్వాత ఫుడ్ సేఫ్టీ అండ్ వీల్స్ ఈవో గారు ఎప్పుడు అవసరం అయితే దాన్ని అక్కడ ఇన్స్టాల్ చేయడం జరుగుతుంది దెన్ అండ్ డేస్ శాంపిల్స్ ఎయిటీ ఎనభై రకాల టెస్టులు చేయడం జరుగుతుంది దాంతో ఇవాళ ఈ బాలాజీ భవన్ ఇన్స్పెక్ట్ చేస్తే చాలా దారుణంగా ఎందుకంటే ఇంటర్నేషనల్ ఫేమ్ ఉన్న మన తిరుమల దేవస్థానానికి వచ్చే భక్తులకి ఈ రకమైన ఫుడ్ సప్లై చేస్తున్నారా అనేది మీ కళ్ళకు కనపడతానే ఉంది వాస్తవంగా కిచెన్ వెరిఫై చేస్తే శానిటైజింగ్ కండిషన్స్ చాలా దారుణంగా ఉన్నాయి శానిటైజింగ్ కండిషన్స్ ఎక్కడా ఫాలో చేయట్లేదు మొత్తం వాటర్ స్టాగ్నేట్ అయ్యి ఉంది వాసన వస్తూ ఉంది తర్వాత స్టోర్ రూమ్కి వెళ్తే అన్ని అనైజనిక్ కండిషన్లు స్టోర్ చేస్తున్నాయి ప్లస్ కల్తీల మయం పచ్చిపప్పు అయితే కలర్తో కూడి ఉంది మినపగుళ్ళు అయితే పౌడర్తో ఉంది తర్వాత ఎంఎస్ఎ మోనోసోడియం గ్లోటోమైట్ ఏదైతే ప్రొహిబిట్ చేసామో అది మొత్తం పొ ప్యాకెట్లు యాభై ప్యాకెట్లు సుమారు ఉన్నాయి తర్వాత ప్రొహిబిటెడ్ కలర్స్ ఏదైతే కల ఫుడ్లో వాడద్దు అని చెప్తున్నామో కార్సూజనికి ఇవాళ డబ్ల్యూహెచ్ఓ రీడింగ్స్ ప్రకారం ఎయిటీ ఎయిట్ పాయింట్ ఫైవ్కి రీచ్ అవుతుంది అన్నారు వందలో ఎనభై ఐదు మంది క్యా క్యాన్సర్ వచ్చేదనే కారణం మెయిన్ కారణం కార్సన్ ఫుడ్ ఇది దీన్ని వాడతా ఉన్నారు తర్వాత ఇంకొక దారుణమైన విషయం ఏంటంటే పీడిఎస్ రైస్ మాట్లాడేసి పీడిఎస్ రైస్ ఈ ప్రమిసిస్సులో ఎక్కడా పీడిఎస్ రైస్ ఉండకూడదు పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్ రైస్ని వీళ్ళు పబ్లిక్కి ఆహారంగా అన్నంగా వండి పెడతా ఉన్నారు దీంట్లో ఈ పీడిఎస్ రైస్ ఎట్లా చెబుతామంటే దీంట్లో కెన్నెల్స్ ఉన్నాయి ఫోర్టిఫైడ్ కెన్నెల్స్ దీంట్లో కలిపి ఉన్నాయి ఫోర్టిఫైడ్ కెనల్స్ ఎక్కడా కూడా పీడిఎస్ రైస్తో తప్ప ఎక్కడ కలిపి ఉండవు గవర్నమెంట్ వారు మంచి ఉద్దేశంతో ఫోర్టిఫై చేసి ప్రజలకు సప్లై చేస్తూ ఉన్నారు ఆ రైస్ని వీళ్ళు వాడుతూ ఉన్నారు తర్వాత ఇంకో దారుణమైన విషయం ఏంటంటే నిన్న వండిన అన్నాన్ని ఫ్రీజ్ చేసి మిగిలిపోయిన అన్నాన్ని ఫ్రీజ్ చేసి ఇవాళ వడ్డించడానికి రెడీగా ఉంది తర్వాత అన్ని రకాలైన ప్రిపేర్డ్ ఫుడ్స్ ఏది ఫ్రీజ్ చేయడానికి వీల్లేదు కూరలు ఫ్రీజ్ చేశారు రైస్ ఫ్రీజ్ చేశారు కూరలు కూడా ఆబ్బాయిల్ చేసి ఫ్రీజ్ చేశారు తర్వాత మరీ కుళ్ళిపోయిన మరీ దారుణమైన విషయం ఏంటంటే బంగాళాదుంపలు నిన్న ఉడికించి ఫ్రిడ్జ్లో పెట్టి ఇవాళ వాడుతూ ఉన్నారు అంత స్మెల్ వస్తుందంటే స్టైల్ ఫుడ్ అనమాట ఒకటి రెండు కాదు టోటల్ స్టైల్ ఫుడ్ వాడుతూ ఉన్నారు తర్వాత నాన్ ప్రిపేర్ వాడుతా వాడుతూ ఉన్నారు తర్వాత ప్రెమిసెస్ యాక్చువల్గా ఏదైతే మనం ప్రిపేర్డ్ ఫుడ్ ఉందో ఎక్కడైతే చేస్తూ ఉన్నారో కిచెన్ చాలా దారుణమైన పరిస్థితిలో ఉంది తర్వాత ఎక్కడైతే ఫుడ్ పెట్టాలి నిల్వ చేయాల్సిన ప్రదేశం అసలు లేదు వీళ్ళకి డైరెక్ట్ కిచెన్ నుంచి తీసుకొచ్చి హాల్లో సర్వ్ చేస్తూ ఉన్నారు ఫుడ్ సేఫ్టీ నామ్స్ ఏదీ పాటించట్లేదు యాక్చువల్గా ఫస్ట్ ఏంటంటే ఫుడ్ సేఫ్టీ లైసెన్స్ లేదు వీళ్ళకి ఫుడ్ సేఫ్టీ లైసెన్స్ అనేది వీళ్ళు లేకుండా వ్యాపారం చేస్తూ ఉన్నారు దాని దాని పరంగా శానిటైజర్ కంటే ఇలా మరీ దారుణమైన హైజీన్ కండిషన్స్ పాటించినందుకు కిచెన్లో ఏది పాటించినందుకు తర్వాత ఈ ప్రొబిటెడ్ ఐటమ్స్ పాటించినందుకు దీని మీద ఎఫ్ఎస్ఎస్ఐ యాక్ట్ ప్రకారం చర్యలు తీసుకోవడం జరుగుతుంది ఏదైతే ఉన్నాయో ఇవన్నీ శాంపుల్ తీసి ల్యాబ్ పంపించి ఎనాలిసిస్ రిపోర్ట్ వచ్చిన తర్వాత వీళ్ళందరి మీద కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది యువ గారు ఆదేశానుసారం ఇవన్నీ ఇదే కాదు ఈ రైట్స్ అనేది కంటిన్యూ అవుతాయి ఎన్ రోల్ అని కాదండి ఇట్ ఈస్ ఏ రైట్స్ కంబైన్ రైడ్స్ కంటిన్యూస్ ప్రాసెస్ ఎందుకంటే మా డిపార్ట్మెంట్ ఫుడ్ సేఫ్టీ నుంచే ఈ తిరుమల హిల్స్కి సపరేట్ డెడికేటెడ్ డెడికేటెడ్ ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్ని అపాయింట్ చేశారు కాబట్టి ఈవో గారు కంప్లీట్ కంటిన్యూస్ రైడ్స్ జరుగుతాయండి నాట్ ఓన్లీ ఈ హోటలే కాదు అన్ని హోటల్స్ కానీ ప్రజల ఇక్కడ ఏదైతే ఈవో గారు అలవ్ చేశారో హోటల్స్ కానీ చిన్న చిన్న స్టాల్స్ కానీ అన్ని వెరిఫై చేస్తాం లైసెన్స్ లేకుండా వ్యాపారాలు చేసే వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది ఇదే ఇవాళ ఒక్కరోజే జరిగే రైడ్ కాదండి ఇది కంటిన్యూస్గా రైడ్ ఉంటుందండి అంటే మోనోసోడియం గ్లూటమేట్ అని టేస్టింగ్ సాల్ట్ అండి ఇది ఇది ఫ్లేవర్ ఎన్హాన్సర్ ఎక్కడైనా ఫ్లేవర్ ఎన్హాన్స్ చేస్తారు ఇది అన్ని ఫుడ్స్లో అలౌడ్ కాదు ఇది వాడటానికి వీల్లేదు దీన్ని కొండపైన రంగులు ఈ టేస్టింగ్ సాల్ట్ ఇవన్నీ ప్రొవిడ్ అండి సార్ ఒక్క నిమిషం ఆయిల్ బాయిల్డ్ ఆయిల్ రీయూజ్డ్ ఆయిల్ అంటారండి దాన్ని రీయూజ్డ్ ఆయిల్ ఏంటంటే ట్వంటీ ఫైవ్ టీపీసీ టోటల్ పోలార్ కాంపనెంట్స్ ఇరవై ఐదు కంటే మించి ఉండకూడదు ఆ ఆయిల్ని రీయూజ్ అంటే వాడిందే వాడి పొద్దున్న కలాయిపోరు సాయంత్రం దాకా అదే బాయిల్ చేస్తూ ఉన్నారు మేము దెన్ అండ్ దేర్ టీపీసీ మీటర్స్ ఉన్నాయి అన్ని సాల్స్లో టీపీసీ మీటర్ తోటి వెరిఫై చేసి అందరి మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది ఎఫ్ఎస్ఎస్ యాక్ట్ వైలేట్ చేశారు కాబట్టి దీని మీద మూసేయడం కూడా జరుగుతుంది కిచెన్ క్లోజ్ చేయడం కానీ ఇలాంటి చర్యలు అన్నీ ఉంటాయి ఇవన్నీ కూడా ఇన్స్పెక్షన్ కంప్లీట్ అయిన తర్వాత రిపోర్ట్ వచ్చిన తర్వాత డెఫినెట్గా దీని మీద చర్యలు తీసుకుంటాం మేబీ దీన్ని క్లోజ్ చేయడానికి కూడా వాటిని కూడా పరిశీలిస్తాము ఓకే కిచెన్ అయితే క్లోజ్ చేయాలి కిచెన్ చాలా దారుణంగా ఉంది ఓకే